Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. పిల్లారా, ఈ యొక్క ఐదవ తేదీ తొమ్మిదవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో మనందరం చేరి ఉన్నాం. నిజంగా ఆ ప్రభు కృపను బట్టి, ఆ దేవదేవుని కృపాక్షేమను బట్టి ఆయనలో మనము కొనసాగడము అనేది చాలా ఆశీర్వాదకరమని అంటాను నేను. ఈ లోకంలో దేవుని బిడ్డలంగా బ్రతకడం అది ప్రభు ఇచ్చిన కృప మాత్రమే ప్రియులారా. ఆయన వైపు మనల్ని మరల్చుకోవడం, ఆయన మనల్ని ఆకర్షించడం. నా ప్రియుడా, నీవు నన్ను ఆకర్షించము, మేము నీ యొద్దకు పరిగెత్తుకుని వచ్చేదము అంటుంది ప్రియురాలు. అంటే నువ్వు ఆకర్షిస్తే నేనే కాదు, నాతోటి ఒక గుంపును మీ యొద్దకు తీసుకొని వస్తాను అనని ఇక్కడ సంఘం చెప్తుంది. నీవు నేను ఆ మాట చెప్పాలి ప్రియులారా. ఈ దినంలో ఆ దేవదేవుని కృపాక్షేమును బట్టి మనం జీవించి ఉండగా ఆ దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అని ఓ గంభీరమైన అంశాన్ని గత సంవత్సర కాలం అంటే జనవరి కా నుండి మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు పరమగీతములో ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనానికి వచ్చాం. నా ప్రియురాల, నిన్ను ఫరో యొక్క రథాశ్వములతో పోల్చెదను అంటాడు ప్రియులు ప్రియుడు. యేసుక్రీస్తు ప్రభు సంఘాన్ని ఆ విధంగా పిలుస్తూ ఉన్నాడు, ప్రియురాలా. దేవునికి ప్రియంగా జీవించాలంటే, దేవునికి ఇష్టమైన వారుగా జీవించాలంటే మనము ఏ విధంగా జీవించాలి అనే ధ్యానాన్ని మనం చేసుకుంటూ ఉన్నాం. దేవునికి దేవునికి ధన్యకరమైన జీవితం ఎవరు జీవిస్తారు? దేవునికి ధన్యకరమైన జీవితం జీవిస్తే, అసలు మనము ధన్యులుగా జీవిస్తే దేవునికి ఇష్టం కదా. ఏమండి, మన బిడ్డలు ఉన్నారు. ఒక తల్లిదండ్రులుగా నా అనుభవంలో కూడా నేను చెప్తాను, మన బిడ్డలు ఒక మంచి స్థాయిలో, ఒక మంచి పొజిషన్లో ఉంటే మనం ఎంత సంతోషపడతాం తల్లిదండ్రులుగా. అది కాకుండా మన బిడ్డలు కష్టాలు పడుతూ, మన బిడ్డలు సంసార సాగరాన్ని ఈదుస్తూ ఈదు చాలా ఉన్నతమైన దశలో ఉండవలసిన వారు చాలా తక్కువ స్థితిలో ఉంటే ఆ తల్లిదండ్రి వేదన అంతా ఇంత కాదు. అలాగే మన పరలోకపు తండ్రి, మన ప్రియుడైన యేసయ్య, నీవు ధన్యకరమైన జీవితము అంటే ఆశీర్వాదకరమైన జీవితము, దైవీకమైన జీవితం చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఎంతో సంతోషిస్తాడు. హల్లెలూయా. ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా జీవించాలని యేసయ్య ఆశ. పిల్లరా, యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రంలో ధ్యానించువారు ధన్యులు అంటారు. అలాగే ఎవరు ధన్యులు అనే మాటకు క్రీస్తు ధర్మశాస్త్రంలో మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నుంచి కొండ మీద ప్రసంగం, దాన్నే క్రీస్తు ధర్మశాస్త్రం అంటాం. స్టార్టింగే అసలు ఎవరు ధన్యులు అని యేసుక్రీస్తు ప్రభు అక్కడ ప్రసంగిస్తాడు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడదురు. ఈ దినము సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. సాత్వికమైన మనస్సు. ప్రియులరా, ఇప్పుడు మానవుడి యొక్క ఆశ ఏంటంటే లోకం చుట్టిన వీరుడుగా రావాలని. ఇప్పుడు ట్రంప్ ఆశ ఏంది? మన మీద ఏ సుంకాలు వేస్తూ ఉన్నాడు, ఏటేదో చేస్తూ ఉన్నాడు. భారతదేశ దేశీయులను నేను ఉండనివ్వను, వెళ్ళగొడతాను అమెరికా నుంచి అంటున్నాడు. అసలు ఆయన ఆవేశం ఏంటంటే అమెరికా అనేది ఏకఛత్రాధిపత్యం చేయాలా, మేమే గొప్ప అని ఆయన ఆశ. అలాగే ఒక్కొక్క రాజ్యాధిపతి ఆశలవే. పూర్వకాలంలో కూడా లోకాన్ని అంతా చుట్టాడు వీరుడు, చివరకు సేవకుడు చచ్చిపోయాడు. ఆయనకు వచ్చిన జబ్బు అది. లోకం చుట్టిన వీరుడు మీకు తెలుసు ఎవరు, ఓ రాజు. ఆయన చనిపోయిన పరిస్థితి చూస్తే చీమ కుట్టి చనిపోయాడండి. ఈ లోకంలో అంతా సంపాదించాలనుకుంటావు, నువ్వు పోయేటప్పుడు ఏం తీసుకోని పోవు. ఇక్కడ అసలు భూలోకాన్ని స్వతంత్రించుకోవడం అంటే చిన్న పనే, పరలోకాన్ని కాదు. ఇక్కడ చాలా చక్కగా చెప్పాడు ప్రియులారా, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. హల్లెలూయా. పరలోక ఆశీర్వాదాలు పరలోకం పరలోకం కాదు, నువ్వు భూలోకాన్ని స్వతంత్రించుకోబోతున్నావు.
అంటే ధన్యకరమైన జీవితం చేస్తే, దేవునికి ఇష్టమైన జీవితం చేస్తే, ఆయన ప్రియురాలుగా ఉంటే, ఆయనకి ప్రియమైన కార్యాలు చేస్తే, ఆయనకి ప్రియమైన కార్యం ఏంటి? సాత్వికము, దీన మనస్సు, ఒబీడియన్స్, విధేయత. ఈ మూడు సమకాలీన గుణాలు: సాత్వికము, విధేయత, లోబడడం, ఒబీడియన్స్. విధేయత అన్నా కూడా లోబడమే కదా. సాత్వికులు అంటే ప్రియులారా చాలా నిదానపరులు. అరే ఆయన భలే నిదానపరులు, మాట్లాడనే మాట్లాడు. చాలామందిని చూస్తాం మనం, ఆయన పని ఏందో ఆయన చేసుకుంటాడు, గుంబనంగా ఉంటాడు, ఎవరితో మాట్లాడు, అదన ప్రసంగిగా ప్రతి విషయంలో కాలు పెట్టడు. చాలామంది ఉంటారు, అసలు ఆయనకి సంబంధమే లేదు ఆ పని, మొత్తం నాదేను, నేనేను ఇక్కడ, నేను లేకపోతే ఏమి లేదని తిరుగుతూ ఉంటాడు. అసలు అతనికి సంబంధమే లేదు. మరి ఇక్కడ ఎవరు భేషు, ఎవరు ఎన్నుకున్న మార్గం మంచిది? మొదటి వ్యక్తి ఎన్నుకున్న మార్గమే మంచిది. మన పని ఏమిటో మనం చూసుకొని ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి లోబడాల, దీన మనస్సు కలిగి ఉండాల, సాత్వికమైన మనసు కలిగి ఉండాల, లోబడే మనస్తత్వం ఉండాల. గొర్రెపిల్ల, గొర్రెపిల్ల మనసు యేసయ్యా నీది గొర్రెపిల్ల మనసు, గొర్రెపిల్ల మనస్సు యేసయ్యా నీది గొర్రెపిల్ల మనసు. పిల్లరా, గొర్రెపిల్ల మనసు కలిగి ఉండాలా. సాత్వికము, భూలోకాన్ని స్వతంత్రించుకోబోతున్నావు. ఈ లోకంలో ఈ లోకాన్ని దేవుడు సాత్వికులకి ఇవ్వబోతున్నారు, దీన మనసు గల వారికి ఇవ్వబోతున్నాడు. గర్విష్ఠులు, అహంకారులు, డాంబికులు వారందరూ పోవలసిన మార్గంలో వెళ్ళిపోతారు. భూలోకాన్ని సాత్వికులు పొందబోతున్నారు. భూలోకము సాత్వికుల స్వాస్థ్యము. ఆ మనసు కలిగి ఉంటే దేవునికి ప్రియమైన వాడుగా ఉంటావు. అందుప్పుడు ఆయన ప్రియురాలా అని పిలుస్తాడు. ఆ విధంగా సాత్వికమైన దీన మనస్సు కలిగి, ఒబీడియన్స్ కలిగి దేవుని బిడ్డలంగా జీవించుదుము గాక. ఆయనకు ప్రియమైన వారంగా జీవించుదుము గాక. ధన్యకరమైన జీవితము జీవించుదుము గాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, రేపటి దినం మరలా కంటిన్యూషన్ చేసుకుందాం. ప్రార్థిద్దాం రండి. మహోన్నతుడా, ఈ వాక్యమైన బిడ్డలందరూ కూడా సాత్వికమైన మనసు, దీన మనసు, ఒబీడియన్స్, విధేయత కలిగి ఈ భూలోకాన్ని స్వతంత్రించుకునే ఆ యొక్క కూటమిలో ఉండే కృప దయచేయమని కోరుచూ ఉన్నాను. నీకు ప్రియమైన వారుగా జీవించాలి దేవా, నా ప్రియురాలా అని నువ్వు పిలవడంలో ఆ యొక్క గొప్ప ఆశీర్వాదాన్ని పొందాలి. నీ కృపలో ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.